Hello, this is Key Talks. ఇన్నాళ్ళు దేశమందరిది ఒక బాధ అయితే ఆంధ్రప్రదేశ్ మాత్రం అదో రకమైన అవస్థగా ఉండేది. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో దేశంలో మిగతా ప్రాంతాలతో పోలిస్తే పెక్యులర్గా ఉండేవి సిచ్యువేషన్స్. గత 10 ఏళ్లుగా 11 ఏళ్లుగా చూసాం. కానీ దేశంలో ఏ సిచ్యువేషన్ ఉందో తెలుగుదేశం దెబ్బకి ఇప్పుడు ఏపీలోనూ అదే అసలు ఎజెండా అయిపోతుంది. ఇంతకీ దేశంలో ఏ సిచ్యువేషన్ ఉంది? ఓట్లు తొలగించటము, కొత్తగా ఓట్లు కలపటము, అసలు ఓటు చుట్టూ కదా ఇప్పుడు తిరుగుతోంది రాజకీయం అంతా. ఏపీలో కూడా ఇలాంటి సీనే వచ్చేసింది. పులివెందుల్లో జనం హాహాకారాలు, మహిళలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం చూస్తూ ఉంటే అసలు ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవడానికి ఇంత యుద్ధం చేయాలా అని ఎవరికైనా అనిపించి తీరుతుంది. This is your Key Talks. Pulivendula ZP by ఎలక్షన్లో అసలు ఓటు చుట్టూ ఇంత కాంట్రవర్సీ, ఇంత హీటు, ఇంత వివాదం జరగటం నిజంగా ఊహకు కూడా అందడంలా. అక్కడెక్కడ ఉన్న జమ్మలమడుగు నుంచి ఇటు పక్కన కమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు స్వేచ్ఛగా గుద్దేసిపోతున్నారు పులివెందుల్లో ఓట్లు. మేం మాత్రం వేసుకోలేకపోతున్నాం, మేము స్థానికులం, మా ఓటు మమ్మల్ని వేసుకొనివ్వండి అంటూ మహిళలు ధర్నా చేస్తున్నారు. చూసారుగా, ఇలాంటి సన్నివేశాలు ప్రతి పల్లెలోనూ ఇప్పుడు కనబడుతున్నాయి. అదిగో ఇది కూడా ఇలాంటి ఆవేదనే. ఇలాంటివి చూస్తూ ఉంటే అదేంటి ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవడానికి ఇంత అవస్థ పడాలా అని అనిపిస్తూ ఉంది. నేను అందుకే అన్నది, దేశంలో ఉన్న సిచ్యువేషనే తెలుగుదేశం పుణ్యమా అని ఏపీలో కూడా ఎజెండా అయిపోతుంది. దేశంలో ఇప్పుడు ఎస్ఐఆర్ పెట్టి ఓట్లు తీసేశారు అని బీహార్ లాంటి చోట్ల మాట్లాడుతుంటే అసలు లక్షలు కాదు కోటి ఓట్లు కొత్తగా వచ్చి చేరాయి అని మహారాష్ట్రలో విపక్షాలు గగ్గోలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఓట్ల చుట్టూ రాజకీయం అంతా నడుస్తూ ఉంది ఇప్పుడు. ఈ వరుస చూస్తుంటే ఏపీలో కూడా ఇక ముందు నుంచి ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవడానికి కూడా పోరాటం చెయ్యాలనా, ఇంత ఆరాట పడాలనా, ఇన్ని నిర్బంధాలు దాటాలనా అని అనిపించక మానదు ఎవరికైనా సరే. మరి ముందు ముందు ఇలాంటి సిచ్యువేషన్సే వస్తే కనుక ప్రజల నుంచి తీవ్రమైన ప్రతిఘటన రావడం ఖాయం అనుకోవాలి. వాటన్నిటికంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఓటుని మనం స్వేచ్ఛగా ఎక్సర్సైజ్ చేసుకోగలగాలి, వేయగలగాలి. అలా వేస్తేనే మనకి మార్పు రావడం సాధ్యమవుతుంది, మన అభిప్రాయం స్వేచ్ఛగా వస్తుంది అని ఈ పులివెందుల పెనుగులాట ఏపీ మొత్తానికి చెప్తోంది. పులివెందుల్లో ఏ ఫలితం వస్తుంది అనే దానికంటే కూడా పులివెందుల్లో ఏం జరిగింది అనేదే ఏపీ సమీప భవిష్యత్తు మీద రాజకీయంగా ప్రభావం చూపించబోతోంది. ఓటర్లకి అడ్డంకులు పెట్టడము, ఎక్కడికక్కడ నిర్బంధాలు విధించటము, ఇళ్లల్లోంచి బయటికి రాకుండా చుట్టూ పహారా కాయటం లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మాటల్లో చెబితే ఇంతకు ముందైతే నమ్మేవాళ్ళు కాదేమో కానీ ఇకపై నుంచి అయితే పులివెందుల్లో జరిగినట్టు అని కోట్ చేయడానికి కావలసినంత సరంజామా ఏపీకి ఇచ్చేసింది ఈ పులివెందుల బై ఎలక్షన్. మీరేమంటారు? దేశవ్యాప్తంగా ఓటు చుట్టూ జరుగుతున్నట్టే పోరాటం ఇక ఏపీలో కూడా ఎవరి ఓటు వాళ్ళు వెయ్యాలంటే పోరాడాలా? This is key talks.